ఆ హక్కులను మనం చూసినట్లయితే మొట్టమొదటిగా జాబ్ కార్డు పొందేటటువంటి హక్కు. మరి గ్రామ స్థాయిలో ఒక రేషన్ కార్డు కలిగి ఒక కుటుంబంలో 18 సంవత్సరాలు నిండినటువంటి వయోజనులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మరి ఉపాధి పథకంలో జాబ్ కార్డు పొందేటటువంటి హక్కు ఉంది. అదేవిధంగా ఈ జాబ్ కార్డు పొందిన తర్వాత మరి ఎవరైతే కాయకష్టం చేయగలిగిన వ్యక్తులు ఉంటారో వారందరికీ కూడా మరి పనిని కోరేటటువంటి హక్కు ఉంది. ఈ పనిని కోరేటటువంటి హక్కు ఉంది. ఈ పనిని కోరే విధానం కూడా మనం చూసినట్లయితే మరి మనకి కొన్ని బ్లూ ఫామ్స్ అనేది మరి పథకం ద్వారానే మంజూరు చేసి ఉన్నారు. ఆ బ్లూ ఫామ్స్ ద్వారా లేదా వైట్ పేపర్లో కూడా మీరు గ్రూపుల వారీగా ఏర్పడి ఆ గ్రూపుల ప్రకారం మా గ్రూపుకి ఈ తేదీ నుంచి ఈ తేదీ వరకు పని కావాలి అని మరి మీరు పని కోరిన ఎడల ఆ పనిని కల్పించడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే పనిని కోరే విధానం ఒక 15 రోజుల ముందు పనిని కోరాలి. ఆ 15 రోజులు వాళ్ళకి టైం ఇవ్వాలి. మీరు ఎన్ని గ్రూపులు కోరుతున్నారో, ఎన్ని పని దినాలు కావాలో, ఎంత పని వాళ్ళకి కేటాయించాలో ఆ 15 రోజుల్లో సంబంధిత సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ పనిని రెడీ చేసి పెట్టుకుంటారు. ఆ తర్వాత నుంచి మీరు కోరినటువంటి తేదీలు ఏవైతే ఉన్నాయో ఆ తేదీలలో మీకు పనిని కల్పించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కోరిన 15 రోజుల్లో పని కల్పించకపోతే నిరుద్యోగ భృతి పొందేటటువంటి హక్కు కూడా మరి ఉపాధి శ్రామికులు కలిగి ఉన్నారు. ఈ నిరుద్యోగ భృతి ఎలా అంటే మనం కోరిన 15 రోజులు వాళ్ళకి టైం ఇచ్చి ఆ 15వ రోజు తర్వాత నుంచి మన ఉపాధి హామీ పథకంలో ఎన్ని రోజులైతే పని కోరుతామో అన్ని రోజులు కూడా వాళ్ళు తప్పనిసరిగా 100 రోజులు మించకుండా పని కల్పించి తీరాలి. కాబట్టి ఆ రోజులలో మనం దరఖాస్తు పెట్టి పని వాళ్ళు కల్పించకపోతే నిరుద్యోగ భృతి కూడా పొందేటటువంటి హక్కు ఉంది. ఈ నిరుద్యోగ భృతి ఎలా అంటే మొదటి 30 రోజులకి 25% చొప్పున, మిగతా రోజులకి 50% చొప్పున మరి నిరుద్యోగ భృతి చెల్లించే విధానం ఉంది. అంటే మనకి 100 రోజుల పని ఇవ్వాల్సి ఉంది చట్ట ప్రకారం. అందులో మొదటి 30 రోజులు వాళ్ళు పని కల్పించలేనప్పుడు 25% చొప్పున అంటే 100కి 25 రూపాయలు. అంటే ఇప్పుడు మన వేతన రేటు 307 రూపాయలు, అంటే 300 అనుకుంటే 100కి 25 అంటే 75 రూపాయలు మనం పని చేయకపోయినా సరే మొదటి 30 రోజులకి 25 రూపాయలు చొప్పున 75 రూపాయలు ఉచితంగా పొందేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మిగతా రోజులకి అంటే 100లో 30 రోజులు పోతే ఇంకా 70 రోజులు ఉంటాయి. ఆ 70 రోజులు కూడా వాళ్ళు పని కల్పించలేదు అనుకుందాం. అలాంటి టైంలో 50% చొప్పున మరి మన కూలీ రేటులో చెల్లించాలి. అంటే 100కి 50 రూపాయలు, 300కి 350, 150 రూపాయలు మనం పని చేయకపోయినా సరే మనం దరఖాస్తు ముందుగా పెట్టినందుకు మనకి 150 రూపాయలు వాళ్ళు నిరుద్యోగ భృతి ద్వారా చెల్లించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ చేయాలి అంటే మన హక్కుతో పాటు మన బాధ్యత కూడా నెరవేర్చాలి. ఆ బాధ్యత ఎలా అంటే మనందరికీ తెలిసి ఉపాధి హామీ చట్టం ద్వారా, పథకం ద్వారా పనులు కేవలం ఏప్రిల్, మే, జూను లేక మార్చి నెలల్లో మాత్రమే చెప్తారు అనేటటువంటి ఒక నానుడి మనందరికీ తెలిసింది. కానీ ఉపాధి హామీ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశ్యం కాదు. ఉపాధి హామీ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అదనపు ఆదాయాన్ని చేకూర్చడం. అదనపు ఆదాయం అంటే మీరు రైతు పనులు కానీ మీ సొంత పనులు కానీ పుష్కలంగా ఉన్నప్పుడు ఈ పథకం జోలికి రానవసరం లేదు. ఈ పథకంలో మీకు బయట పనులు ఎక్కడ ఎప్పుడైతే దొరకవో, మీరు ఎప్పుడైతే కరువును ఎదుర్కొంటూ ఖాళీగా ఉంటారో అలాంటి సమయంలో ఉపాధి హామీ పథకాన్ని ఆశ్రయించి మీరు దరఖాస్తు పెట్టుకుంటే ఆ టైంలో మీకు ఉపాధి హామీ పథకంలో పని చెప్పి ఆ తద్వారా వచ్చేటటువంటి వేతనాల ద్వారా మీ కుటుంబానికి అదనపు ఆదాయాన్ని చేకూర్చాలి అనేది ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. కాబట్టి మనకి పని ఎప్పుడైతే దొరకదో 365 రోజుల్లో ఎప్పుడైతే దొరకదో ఆ రోజుల్లో మాత్రమే ఉపాధి హామీ చట్టాన్ని మనం ఆశ్రయించాలి. అంటే ఉపాధి హామీ చట్టం ఒక విధంగా చెప్పాలంటే మన ఇంట్లో పని లాంటిది. మన ఇష్టం వచ్చినప్పుడు ఈ పనికి వెళ్ళొచ్చు. కాకపోతే ఒక 15 రోజుల ముందు మాత్రం దరఖాస్తు పెట్టాలి. అది అందరూ చేయాల్సిన పని. అదేవిధంగా 15 రోజులకే పని చేసినటువంటి 15 రోజులకే వేతనాలను పొందేటటువంటి హక్కు ఉంది. మనం పనిచేసిన తర్వాత 15 రోజుల లోపల వేతనాలు రావాలి. వేతనాలు రాకపోతే 0.01% ప్రకారం దానికి నష్టపరిహారం కూడా చెల్లించమని మరి చట్టం చెప్తా ఉంది. అదేవిధంగా మరి పని వద్ద సౌకర్యాలు కూడా ఇదివరకు ఇచ్చేవారు. ఇప్పుడు ఎన్ఐసిలో కలిసిపోయిన తర్వాత దాన్ని కొంచెం స్కిప్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఆడ మగవారికి సమాన వేతనాలు, ఇక్కడ మగ ఆడ అని తేడా లేకుండా తప్పనిసరిగా ఇద్దరికీ కూడా మరి సమాన వేతనాలు ఇవ్వబడతాయి. ఆ విధంగా మనకి హక్కు కల్పించబడింది. అదేవిధంగా ఏదైనా ఒక పని చేస్తూ ఉన్నప్పుడు ఏదైనా ఒక వ్యక్తికి ఏదైనా దెబ్బలు తగిలితే ఆ దెబ్బలు మానేంత వరకు సగం కూలి హాస్పిటల్లో అయ్యేటటువంటి చికిత్స నిమిత్తం అయ్యే ఖర్చులు కూడా ఉపాధి హామీ పథకాన్ని నుంచి మరి చెల్లించడం అనేది జరుగుతుంది. అయితే ఆ రోజు తప్పనిసరిగా అదే వ్యక్తికి దెబ్బ తగిలి ఉండాలి. అదే రోజు మస్తర్లో అటెండెన్స్ ఉండి తీరాలి. అదే రోజు పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఉండాలి. ఆ విధంగా చేసి ఉండాలి. అదేవిధంగా పని చేస్తూ ఉన్నప్పుడు ఎవరైనా ప్రమాదవశాత్తు ఒకవేళ ఏ పాము కాటు వలనో లేక ఏదైనా ప్రమాదవశాత్తు మరణిస్తే గాక వారికి సుమారుగా 2 లక్షల వరకు ఎక్స్గ్రేషియా అనేది చెల్లించడం అనేది ఉపాధి హామీ పథకంలో మనకిచ్చినటువంటి ఒక హక్కు. అదేవిధంగా మరి ఉపాధి హామీ చట్ట ప్రకారం మన గ్రామంలో మరి పనులు మన గ్రామంలో లేనప్పుడు వేరే గ్రామాలకు కానివ్వండి, ఎక్కడైనా ఒక 5 కిలోమీటర్ల దూరంలో మనం పని చేసినప్పుడు మన వేతన రేటులో 10% మరి అదనంగా రవాణా ఖర్చుల నిమిత్తం పొందేటటువంటి హక్కు మరి ఉపాధి హామీ చట్టంలో మనకి ఇవ్వబడింది. అంటే ఒక 5 కిలోమీటర్లు దాటి మనం పని చేయడానికి వెళ్తే గాక అందులో మన వేతన రేటు 300 అయితే 10% అంటే 100కి 10 రూపాయలు, 300కి 30 రూపాయలు అదనంగా మన వేతన రేట్లు కలిపి మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా కూలీల వేతనదారులకు సంబంధించినటువంటి హక్కులు. అదేవిధంగా రాజీ లేని అంశాలు మనం 5 చెప్పుకున్నాం. మన ఉపాధి హామీ శ్రామికులకు సంబంధించిన హక్కులు చెప్పుకున్నాం. ఇవన్నీ కూడా తూచా వహించకుండా తప్పనిసరిగా మరి చట్ట ప్రకారం మనం వినియోగించుకోవాల్సినటువంటి హక్కులు, చట్ట ప్రకారం నెరవేర్చాల్సినటువంటి హక్కులు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు పాటిస్తూ ఉపాధి హామీ పథకంలో మరి అందరూ కూడా పాల్గొని మరి అందరూ 100 రోజుల పని పూర్తి చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలని, అదేవిధంగా మరి 60-40 రేషియో ద్వారా మన వేతన రేటు ఎంత పెరిగితే, అంటే మీరు ఒక్క రోజు పని చేస్తే మీకు వచ్చేటటువంటి 300 రూపాయలతో పాటు మరో 200 రూపాయలు గ్రామానికి అదనంగా మీరు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక వేతన రేటులో 200 రూపాయలు గ్రామానికి వస్తాయి. అందులో ఎన్ని మ్యాండేట్స్ అయితే అన్ని 200. అలాగా 1 కోటి రూపాయలు, ఒక 60 లక్షల రూపాయలు మీరు పనిచేస్తే గ్రామానికి ఒక 40 లక్షల రూపాయలు మరి అదనంగా రావడం అనేది జరుగుతుంది. ఆ వచ్చినటువంటి ఆ మెటీరియల్ అమౌంట్లో ఏదైతే ఉందో 60-40 రేషియో ద్వారా వచ్చినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో మీ గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానివ్వండి, లేక డ్రైనేజీలు కానివ్వండి, ఇక్కడ సచివాలయం మంచి బాగా సుందరవంతంగా నిర్మాణం చేసుకుని ఉన్నాము. ఇందులో ఉన్న ప్రతి పైసా కూడా మీరు కష్టం నుంచి వచ్చినటువంటి 200 ఏదైతే ఉన్నాయో అలాంటి 200 రూపాయలన్నీ కలిపి పోగు చేసి కట్టించినటువంటి సచివాలయం. అంటే పూర్తి స్థాయిలో మీ కేటాయించబడిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులతోటి నిర్మించబడినటువంటి ఈ యొక్క సుందరమైన బిల్డింగే గ్రామ సచివాలయమే మీ యొక్క శ్రమకు నిదర్శనం. కాబట్టి ఈ విధంగా మరి అందరూ కూడా వేతన రేటుని, పని దినాలను పెంచుకుని మరి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని అందరినీ కోరుకుంటూ మరి పనుల యొక్క వివరాలు మా ఎస్ఆర్పి రామారావు గారు పూర్తి స్థాయిలో వివరిస్తారు.